KTV RK News కి స్వాగతం. విద్యార్థులకు ప్రభుత్వాలు అమలు చేసే పథకాలకు మహనీయుల పేర్లు పెడితే వాటి గురించి తెలుసుకునేందుకు అవకాశం కలగడంతో పాటు అటువంటి మహనీయుల స్ఫూర్తితో ముందుకు సాగడానికి అవకాశం కలుగుతుందని ఆదిత్య విద్యా సంస్థల డైరెక్టర్ ఎస్పి గంగిరెడ్డి అన్నారు. రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం జగనన్న విదేశీ విద్య పథకం పేరును డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం విదేశీ విద్యా పథకంగా పేరు మార్చడం పట్ల ఆదిత్య విద్యా సంస్థల యాజమాన్యం హర్షాతిరేకలు వ్యక్తం చేసింది. మైనార్టీ శాఖ మంత్రి ఎంఎండి ఫరూక్ ప్రకటనపై హర్షం వ్యక్తం చేస్తూ స్థానిక నందం గనిరాజు జంక్షన్లో ఉన్న అబ్దుల్ కలాం విగ్రహానికి గంగిరెడ్డితో పాటు ముఖ్య అతిథిగా విచ్చేసిన సామాజిక సేవకుడు, యాంకర్ చోటు, ఆదిత్య ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ జీవీఎస్ నాగేశ్వరరావు పలువురు విద్యార్థినులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. వారు మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు ఇది శుభదినమన్నారు. నిరంతరం విద్యార్థుల సంక్షేమాన్ని ఆకాంక్షిస్తే అబ్దుల్ కలాం పేరుతో విదేశీ విద్యా పథకాన్ని అమలు చేయడం అభినందనీయమన్నారు. కలాం పేరుకు సార్థకత చేకూరేలా విదేశీ విద్యా పథకానికి ఆయన పేరు పెట్టడం గర్వకారణమని పేర్కొన్నారు. నాయకుల మంచితనం, రాజనీతిజ్ఞత ఇటువంటి మహనీయుల పేర్లకు సార్థకత చేకూర్చినప్పుడే తెలుస్తాయన్నారు. ఆదిత్య మహిళా డిగ్రీ కళాశాలను గతంలో మంత్రిగా ఎన్ఎండి ఫరూక్ ప్రారంభించిన విషయాన్ని గుర్తు చేశారు. రాజమహేంద్రవరంలో చోటు తొలిసారిగా కలాం విగ్రహాన్ని స్థాపించి ఆయన జయంతి, వర్ధంతి కార్యక్రమాలు చేస్తున్నారని కొనియాడారు.
కళాశాల యాజమాన్యం అలాగే విద్యార్థులు కలిసి ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో నన్ను ముఖ్య అతిథిగా పిలిచిన మేరకు నేను రావడం జరిగింది. అయితే విదేశీ విద్య ఈ యొక్క పథకానికి మన డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి పేరుని పెడుతున్నట్లు రాష్ట్ర మైనార్టీ మినిస్టర్ ఎన్ఎండి ఫరూక్ గారు తెలియచేయడం మనందరికీ తెలిసిన విషయమే. మరి ఆ నేపథ్యంలో ఆ యొక్క మహనీయుని స్మరించుకుందామని ఈరోజు పూలమాలలు వేసి అర్పించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ యొక్క విదేశీ విద్య పథకానికి అబ్దుల్ కలాం గారి పేరు పెట్టడాన్ని మేము పూర్తిగా స్వాగతిస్తున్నాం. అలాగే డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి సేవలు ప్రతిసారి ప్రతి వ్యక్తి, ప్రతి భారతీయుడు కూడా ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూ వారిని స్ఫూర్తిగా తీసుకొని ఆదర్శంగా నిలవాలి. మరి అదే త్రోవలో వెళ్తున్నటువంటి నేను గత 5-6 సంవత్సరాలుగా మన రాజమండ్రి నందం గనిరాజు జంక్షన్లో రాష్ట్రంలోనే మొట్టమొదటి అబ్దుల్ కలాం విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. మరి ఏర్పాటు చేయడమే కాకుండా వారి జయంతి, వర్ధంతి కార్యక్రమాలను నిర్వహిస్తూ, అలాగే ప్రతి సంవత్సరం మున్సిపల్ స్కూల్స్లో చదివేటటువంటి మెరిట్ విద్యార్థులకు స్కాలర్షిప్స్ అందించడం, అలాగే కరోనా సమయంలో ఆయన యొక్క ఫౌండేషన్ తరపు నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం అలా ఆనవాయిగానే వస్తూ ఉంటుంది. మరి ఆయన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకున్నటువంటి నేను ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచి మరెంతో మంది ఆయన బాటలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆదిత్య కళాశాల డైరెక్టర్ గంగిరెడ్డి గారికి, అలాగే ఎన్ఎస్ఎస్ సార్ నాగేశ్వరరావు గారికి, అలాగే విద్యార్థులకు, నాకు సహకరించినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.